కామేశ్వరముఖాలోకకల్పితశ్రీగణేశ్వరా. ఎంతకీ ఈ యుద్ధం తెవలట్ల. విశుక్రుడు పోయాడు, బండపుత్రులు పోయారు, దండనాయకులు పోయారు, ఎంతో సైన్యం పోయింది. అయినా కూడా ఈ యుద్ధం ఎంతకీ తెవలట్లేదని ammavaru ఒక్కసారిగా కామేశ్వరుడి యొక్క ముఖం కేసి చూసిందంట. ఎందుకంటే ఈవిడ కామేశ్వరి కాబట్టి కామేశ్వరుడి యొక్క ముఖం కేసి చూసి, ఏవండి ఒక్కసారి మన పెద్దబ్బాయిని పిలవండి అంటూ ammavaru అయ్యవారికి సైగ చేసిందంట. దాంతో పరమేశ్వరుడు సద్యోజాత వామదేవ తత్పురుష అఘోర ఈశాన అంటూ ఆయన ముఖంలో ఉన్నటువంటి కాంతిని రణక్షేత్రంలోకి ప్రసరింపజేశాడంట. ఇక్కడ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ, కోటి సూర్యుల యొక్క కాంతితో ప్రచండవంతమైన తేజస్సుతో మహాగణేశ్వరుడు ఆవిర్భవించాడంట. అటువంటి మహాగణేశ్వరుడికి మనందరం నమస్కారం చేసుకుందాం. జై బోల్ గణేష్ మహారాజ్ కి జై. శ్రీమాత్రే నమః.